ప్రతి వారం కూడా పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టి ఈవీఎంస్ గురించి కూడా వాళ్ళకి తెలియజేస్తూ అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా ఏంటి అంటే నిన్న పొలిటికల్ పార్టీస్ ట్రైనింగ్ జరిగింది, ఎలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది. ఈరోజు మీడియా మిత్రులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఎలక్షన్స్ మీద. ఇది ముఖ్యంగా ఎందుకంటే ఒకటి వచ్చేసి ఎవరి రోల్ ఏంటి అనేది తెలుసుకోవడానికి కోసం ఒకటి, అసలు ఎలక్షన్ ప్రక్రియ అంటే ఎలా ఉంటుంది, మీడియా రోల్ ఏంటి, ఆఫీసర్స్ రోల్ ఏంటి అనే దాని గురించి ఈ ట్రైనింగ్ అనేది ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. అంటే దీంట్లో ఏంటి అంటే ఓన్లీ అధికారులు మొత్తం రెడీ చేస్తారు, ప్రాసెస్ అంతా క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తారు, సో కౌంటింగ్ జరుగుతుంది, రిజల్ట్ వస్తుంది అనేది మనం అనుకుంటాం. కానీ ఏదైతే న్యూస్ పబ్లిక్ తెలుసుకుంటారో ఈ ప్రక్రియ గురించి కానీ క్యాండిడేట్స్ గురించి కానీ న్యూస్ అంతా కూడా ఎలక్షన్ డే రోజు కానీ లేదా కౌంటింగ్ డే రోజు కానీ పబ్లిక్ ఏదైతే తెలుసుకుంటారో అది కేవలం మీడియా ద్వారానే తెలుసుకుంటారు. మీడియాలో కూడా ఏంటి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింటింగ్ మీడియా ఉంది, అండ్ మూడోది సోషల్ మీడియా ఉంది. సో ఈ మూడు అంటే మా దగ్గర నుంచి మేము ఇవ్వకముందే లేదా మా ఎక్కడి నుంచైనా కూడా రాకముందే మీ దగ్గర నుంచి ఫస్ట్ న్యూస్ వెళ్ళిపోతుంది. అంటే public are totally dependent on the media.
మీడియాకి సంబంధించి ఏమేమి రెగ్యులేషన్స్ ఉంటాయనేది మీకు తెలియజేస్తాం. Next slide. మనకి different stages of election already collector గారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మనకి నోటిఫికేషన్ వస్తుంది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ start అవుతుంది. ఆల్ అఫీషియల్స్, ఆల్ స్టేక్ హోల్డర్స్కి ట్రైనింగ్స్ ఇస్తాము. అలాగే అన్ని IT applications ఈసారి ఎలక్షన్స్లో ఈసీఐ వాళ్ళు ఇచ్చినటువంటి IT applications ద్వారానే అన్ని ప్రాసెస్ చేస్తాము. నామినేషన్స్ ప్రక్రియ జరుగుతుంది. ఈవీఎంస్ని రెడీ చేస్తాము, ఈవీఎంస్కి సంబంధించిన ట్రైనింగ్స్ ఇస్తాము. తర్వాత పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్, వివిధ రకాలైనటువంటి వర్గాలు, ఎలక్షన్స్ పర్సన్స్ ఆన్ డ్యూటీ, తర్వాత సర్వీస్ ఓటర్స్, తర్వాత ఆబ్సెంటీ ఓటర్స్, ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇస్తాము. పోలింగ్కి ఒక రోజు ముందు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ రోజు ఈవీఎంస్, పోల్ మెటీరియల్ మన పోలింగ్ పర్సనల్కి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ రోజు ముందు రోజు వెళ్తారు. నెక్స్ట్ రోజు పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ రోజు ఉదయం మనకి one and half hour time fix అయిన, పోల్ ఫిక్స్ అయిన టైం కంటే వన్ అండ్ హాఫ్ అవర్ ముందు మాక్ పోల్ చేస్తారు. మాక్ పోల్లో ప్రతి ఒక్క క్యాండిడేట్కి యాభై ఓట్లు వేస్తాం జరుగుతుంది. వేసి అవన్నీ మళ్ళీ క్లియర్ చేసి యాక్చువల్ పోల్ కమిన్స్ చేస్తారు.
ఎలక్షన్స్ ఇరవై ఇరవై నాలుగు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికలకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి లో మనకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి ఎన్నికల ప్రక్రియ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇటు ఓటర్ నమోదు కార్యక్రమము, పోలింగ్ స్టేషన్స్ రెడీనెస్, పోలింగ్ సిబ్బందిని రెడీ చేయడము, ఇవన్నీ కూడా ఈవీఎంస్ రెడీ చేయడం కూడా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంతోపాటు పొలిటికల్ పార్టీస్ ట్రైనింగ్, ఈరోజు మీడియా వారికి కూడా ఎన్నికల ప్రక్రియ గురించి ట్రైనింగ్ అనేది మనం ఇచ్చాము. సో మనకి జిల్లాలో టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా పదహారు లక్షల ఓటర్లు సుమారుగా మన దగ్గర ఉన్నారు. వీరందరూ కూడా ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉన్నా కూడా మనకి షెడ్యూల్ వచ్చేంత వరకు ఫామ్ సెవెన్, ఫామ్ ఎయిట్ తీసుకుంటాము. అండ్ నామినేషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనము ఫామ్ సిక్స్ ఎన్నికల ఓటర్ నమోదు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు అవ్వండి. అదేవిధంగా ఓటు హక్కు వినియోగించాల్సిందిగా కోరుతున్నాను. అండ్ పబ్లిక్, మీడియాకి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎలక్షన్ అనేది మనకి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరిగి నిష్పక్షపాతంగా ఎలక్షన్స్ జరగడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతున్నాను. నియోజకవర్గంలో కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంటుంది. అక్కడి నుంచి ఈవీఎంస్ పోలింగ్ స్టేషన్స్కి పంపించడం జరుగుతుంది నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ నుంచి. ఏదైతే ఎలక్షన్స్ మనకి పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్లో ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత, పోల్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పోల్డ్ ఈవీఎంస్ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా reception centre, strong room, counting centre మనం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏడు నియోజకవర్గాలకి సంబంధించిన ఈవీఎంస్ అక్కడే పెడతాము. అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియ కూడా ఆ నన్నయ్య యూనివర్సిటీలోనే చేపట్టడం జరుగుతుంది.